నాయకుల వేధింపులు. ఇది ఎంఆర్ఓ ఆఫీస్ కంటే కూడా కాంగ్రెస్ ఆఫీస్ లెక్కనే వాళ్ళు రోజు ఏదో జాబ్ చేసినట్టే వచ్చి ఈడ కూర్చుంటారట. ఆ అమ్మాయి నాతో చెప్తున్నది. ఈ కేసును మీరు సుమోటోగా తీసుకోవాలి. ఆమె గిరిజన మహిళ కాబట్టి దీనికి సాక్ష్యాలు, ఎంక్వైర్లు, ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసింది, అదే పెద్ద సాక్ష్యం అసలు.
తప్పకుండా తప్పకుండా. లేదు మేడం, హండ్రెడ్ పర్సెంటేజ్ జస్ట్
దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పై పై అధికారులైనా సరే, స్థానిక ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే ఒక అంతం మీకు మీ మీద ప్రెషర్ ఉంటుంది. అయినా కూడా వాటికి ఏటికి తలగోకుండా ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆయన, ఎంఆర్ఓ, ఇంకెవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి.
సిపి సార్ ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు మేడం.
మీరు ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు మీ శాఖపరమైన చర్యలు ఏం తీసుకున్నారు చెప్పండి.
హండ్రెడ్ పర్సెంటేజ్ ఏంటంటే ఫస్ట్
లేదని మీరు ఇప్పటి వరకు నిందితులను కనీసం తీసుకొచ్చిలా పోలీస్ స్టేషన్?
ఇంతకుముందు తీసుకొచ్చాం తీసుకొచ్చినాం, మాట్లాడినాం. ఆ తర్వాత ఫస్ట్ ఏంటంటే
చాయ్ తాగుతా.
మాట్లాడతారా సార్?
మేడం వినండి మేడం మేడం లేదు, ఒక వన్ మినిట్ మేడం, నేను పోయి అమ్మాయి స్టేట్మెంట్ కూడా తీసుకున్నా.
వాళ్ళు మన గెస్టా సార్, మాట్లాడతారా? అమ్మాయి అక్కడ చావు బతుకులలో ఉన్నది కదా.
ఆ తర్వాత ఇప్పుడు తప్పకుండా మేడం, తప్పకుండా మా సిపి సార్.
మీరు కఠిన చర్యలు అంటే మామూలు కాదు, వాళ్ళు పోవాలి. వాళ్ళు
ఉద్యోగస్తులపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే, ఉద్యోగస్తులపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే, ఉద్యోగస్తులపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే, సంబంధిత అధికారులు వెంటనే, సంబంధిత అధికారులు వెంటనే.
రావాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నిన్నటి రోజున నల్లబెల్లి తహసీల్దార్ కార్యాలయంలో వాంకుడోతు కల్పన అనే మహిళ ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. అమ్మాయి పది సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ కార్యాలయంలో విధులు నిర్వహిస్తా ఉన్నది. ఆ అమ్మాయిని స్థానిక నల్లబెల్లి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ముగ్గురు వ్యక్తులు, చరణ్ సింగ్, మోహన్, సురేష్ అనే వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగత పనులు చేసుకోవడానికి ఉన్నతాధికారుల మీద, అదేవిధంగా చిన్న స్థాయి అధికారుల మీద, జూనియర్ అసిస్టెంట్ స్థాయి అధికారుల మీద తీవ్రంగా ఒత్తిడి చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ అమ్మాయిని బాగా వేధింపులకు గురి చేసిండు. అంటే లైంగిక వేధింపులకు గురి చేసింళ్ళు. వాళ్ళ వ్యక్తిగత అంటే అన్అఫీషియల్ గా చేసే పనులు ఉంటాయి కదా, దొంగ సర్టిఫికెట్లు అన్ని ఇంకేమో అని, ఆ పనులు కూడా చేయాలని ఈ అమ్మాయి మీద ఒత్తిడి తీసుకొచ్చింది. ఒత్తిడి తీసుకొచ్చే క్రమంలో ఈ అమ్మాయి కాదు కూడదు అని ఈ అమ్మాయి చెప్పేసరికి ఈ అమ్మాయి మీదనే ఒక తప్పుడు కంప్లైంట్ సృష్టించి కలెక్టర్కు మేము కంప్లైంట్ చేస్తామని ఆ లెటర్ కూడా ఉంది. ఇవి ఈ అమ్మాయికి ఫార్వర్డ్ చేసి ఈ అమ్మాయిని తీవ్ర మనోవేదన గురి చేసి చేసరికి ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు నల్లబెల్లి తహసీల్దార్ కార్యాలయంలో డైలీ వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం ఏమున్నది? వీళ్ళు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఆర్ ఆఫీస్ లో ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఉందా వాళ్ళకి ఏమన్నా? కాదు కదా. ప్రజలందరి కోసము ఎంఆర్ఓ కార్యాలయాన్ని ప్రజలకు ఏ సమస్యలనే చేస్తా ఉంటాయి. అంతేగాని ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆఫీసులు లెక్క ఈరోజు మా నల్లబెల్లి తహసీల్దార్ కార్యాలయం ఉంది. ఇప్పుడు ఈ సంఘటనతో చూసుకుంటే ఈ అమ్మాయిని ఒక చిన్న కుటుంబం అమ్మాయిది, భార్య భర్తలు ఇద్దరు మంచిగా చదువుకున్న వాళ్ళు అయినా కూడా వాళ్ళు ధైర్య ధైర్యాన్ని చెడి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏంటంటే ఆ అమ్మాయిని లైంగికంగా వేధించడం. దీంట్లో కొంత అధికారుల ప్రమేయం కూడా ఉందని ఆ అమ్మాయి వాళ్ళ భర్త చెప్తా ఉన్నాడు. దయచేసి పోలీస్ శాఖకు విన్నవించుకుంటా ఉన్నాను, ఈ అమ్మాయికి తగిన న్యాయం చేయండి. కఠిన చట్టాలున్న ఈ రోజులల్లో ఎవరు కూడా ఇంకొక మహిళ పట్ల ఇట్లా ప్రవర్తించకుండా కఠిన సెక్షన్ల కింద పెట్టి వాళ్ళని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. అదే విధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మన్నవించుకుంటా ఉన్నాను. ఆ అమ్మాయికి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ అమ్మాయికి సంబంధించిన ఉన్నతాధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని విన్నవించుకుంటా ఉన్నాను.